తెలంగాణలోని రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కళా కళాశాలలో మొదటి సంవత్సరంలా విద్యార్థుల ఫ్రెషర్స్ డే మరియు ఆఖరి సంవత్సరంలా విద్యార్థుల ఫేర్వెల్ డే కార్యక్రమం బుధవారం ఘనంగా నిర్వహించారు ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ పి బలరామ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రిమ్స్ అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ ఎం వెంకట్రావు సుప్రీంకోర్టు అడ్వకేట్ పి ప్రభాకర్లు హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లాస్ట్ స్టూడెంట్ పుస్తకాలలో చదువుకున్నదే కాకుండా సమాజంలో జరుగుతున్న అసమానతలపై ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు గ్రామీణ ప్రాంతాలలో న్యాయ వ్యవస్థపై అవగాహన కల్పించాలని వారు కోరారు అనంతరం లా స్టూడెంట్స్ ముఖ్య అతిథులను ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో లా కళాశాల అధ్యాపకులు స్టూడెంట్స్ తదితరులు పాల్గొన్నారు

మంచి మైక్రోజీక సైపైకు వస్తారే గాక నా రాజు నా రాజు ప్రసాద రాష్ట్ర రాష్ట్రంలో వాళ్ళు చెప్పేది లైఫ్ ఉపయోగించడానికి ఉద్దేశించింది మీరు కార్యక్రమం చేయాలి మేము వెరీ ఇంట్రెస్టింగ్ గా భయపడండి మీరు పొమొని కొన్ని ఈ ఇష్యూస్ వాటిని డేంజ్ చేసినప్పుడు ఆ అక్షర్ కూడా మనం ఫోకస్ చేయాలి అలాగే అటువంటి ఈ రోజున రాజీవ్ గాంధీ న్యాయ కళాశాలలో జరిగిన ఫేర్వెల్ పార్టీకి అంటే మొదటి సంవత్సరం విద్యార్థులు ఫైనల్ ఇయర్ విద్యార్థులు కలిపి ఒక మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది దాంట్లో భాగంగా నన్ను కూడా భాగస్వామ్యం చేయడం జరిగింది నేను సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసుకున్న తర్వాత సమాజంలోకి పట్టాపట్టుకులు బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ రకంగా ప్రొఫెషన్లో సక్సెస్ అవ్వాలనే దాని మీద నేను మాట్లాడాను వాళ్ళందరూ కూడా చక్కగా మనం విని అనుకునిస్తారని అనుకుంటూ నేను చక్కగా వాళ్ళకి నాకు తెలిసిన పరిధిలో ప్రాక్టికల్ గా ఏ ఇబ్బందులు ఉంటాయి ప్రాక్టికల్ గా ఎలా వెళ్ళాలి సమాజానికి ఎట్లా ఉపయోగపడాలి అనే దాని మీద నేను మాట్లాడాను ఈరోజు రాజీవ్ గాంధీలో సెమిస్టర్ అండ్ టెన్త్ సెమిస్టర్ స్టూడెంట్స్ అటులో వాళ్ళ ఫైనల్ సెమిస్టర్ కంప్లీట్ చేసుకుని బయటకు వెళ్ళే పరిస్థితి ఉంది అందువలన ఆ స్టూడెంట్స్ జూనియర్ స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళకి ఫేర్వెల్ పార్టీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఫేర్వెల్ పార్టీలో వాళ్ళందరికీ ఇంతకాలం వాళ్ళు కలిసిమెలిసి ఈ కాలేజీలో రన్ చేసినటువంటి దేశం అన్ని వాళ్ళ మెమరీస్ అన్నీ చేసుకోవడం కోసం చెప్పి వాళ్ళందరూ కలిసి ఈరోజు ఫంక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది ఇలా వెళ్తున్న స్టూడెంట్స్ అందరికీ కూడా మా కాలేజీ తరపున అలాగే స్టూడెంట్స్ అందరి తరపున కూడా వాళ్ళు అచ్చెన్న స్థాయిలో బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క ప్రొఫెషన్ లో నిలబడడం గురించి కానీ లేదంటే వేరే వేరే ఒక ప్రైవేట్ సెక్టర్ లో జాబులు చూసుకున్నా కాలేజీ వాళ్ళందరికీ మంచి జరగాలని తరపుని ఈరోజు ఇక్కడ ప్రెషర్స్ అట్లానే అవుట్ గోయింగ్ ఎల్ స్టూడెంట్స్ కి సంబంధించిన కార్యక్రమానికి గెస్ట్ గా రావడం జరిగింది ఈ కార్యక్రమంలో లీగల్ ఎడ్యుకేషన్ యొక్క ఇంపార్టెన్స్ దాని యొక్క సిగ్నిఫికెన్స్ డ్వకేసే అట్లనే దానికి ఉన్న ప్రామినెన్స్ మీద కూడా విద్యార్థిని విద్యార్థులకు సూచన చేయడం జరిగింది ఎందుకంటే ఈరోజు సమాజంలో లీగల్ ఎడ్యుకేషన్ అనేది అలాగే లీగల్ ప్రొఫెషన్ అనేది కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తున్న పరిస్థితి ఉంది చేంజింగ్ వరల్డ్ సినారియోలో ఈ రోజున కోర్టులే కాకుండా అనేక ట్రిబ్యునల్స్ రెగ్యులేటరీ ఏజెన్సీస్ ఇవన్నీ కూడా వచ్చిన పరిస్థితి ఉంది అట్లనే ఆర్బిట్రేషను మీడియేషను కన్సీలియేషను ఇట్లాంటి కొత్త కొత్త కోర్సులు అలాగే హ్యూమన్ రైట్స్ ఎన్విరాన్మెంటల్ ఇవన్నీ కూడా సైబర్లా ఇవన్నీ కూడా మనకి ఈ చేంజింగ్ సినారియో ఇదంతా కూడా వస్తుంది కాబట్టి ఈ స్కిల్స్ని విద్యార్థిని విద్యార్థులు అడాప్ట్ చేసుకుని ఎక్విప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి లాలో వస్తున్నటువంటి న్యూ డైమెన్షన్ గురించి కూడా విద్యార్థిని విద్యార్థులకు లా విద్యార్థులకు చెప్పడం జరిగింది డెనెట్ గా రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లా ఈ విషయంలో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేసి ఇక్కడ లీగల్ ఎడ్యుకేషన్ చక్కగా జరిగేటట్టు ప్రమాణాలు పాటిస్తూ ముందుకు వెళుతున్నారు నాకు ఈ సందర్భంగా వారిని అభినందిస్తున్నాను డాక్టర్ ఎం వెంకట్రావు డైరెక్టర్ అండ్ ప్రిన్సిపల్ ఫర్ రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అండ్ సైన్స్ ఈ రోజున మా రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లాలో ప్రెషర్స్ మరియు పేరువెల్ విద్యార్థిని విద్యార్థులు చేసుకున్న సందర్భంగా నేను ఇక్కడ వాళ్ళకి లా విద్యార్థులు ఏ విధంగా ఇక్కడ కరెక్ట్గా చదువుకొని వాళ్ళ విద్యని ఏ విధంగా సమాజానికి ఏ విధంగా ఉపయోగించగలుగుతారు చాలా రూరల్ ప్రదేశాల్లో పల్లెటూళ్ళల్లో న్యాయం యొక్క అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళు కేసులంటే అన్నీ చదువుతున్నాయి అందువలన ఫ్రెషర్స్ని ఎస్పెషల్లీ మేము ఉద్దేశించి మీ రూరల్కి ఎంతవరకు కరెక్ట్గా వెళ్ళగలిగి వాళ్ళకి యొక్క అవగాహన ఇవ్వగలిగితే అది సమాజానికి చాలా ఉపయోగపడుతుంది మీరు చదువుకోవడమే కాకుండా చాలామంది రూరల్ విద్యార్థులు ఎవరికైతే సరైన ఇవ్వలేదో వాళ్ళందరినీ కూడా ఒక విధంగా ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్ళాలని సందేశం ఇవ్వడం జరిగింది అలాగే ఈ రాజీవ్ గాంధీ లా కళాశాలలో మేము